గంజాయి పట్టుకున్న పెద్దపల్లి పోలీసులు జల్సాలకు అలవాటు పడి గంజాయి అమ్మడం వ్యాపారంగా మలుచుకుని అమాయక యువతను గంజా మత్తుకు బానిసలను చేస్తూ పలుకేసులలో నిందితుడు అయిన షేక్ ఆసిఫ్ షేర్ ఆసిఫ్ను అరెస్ట్ చేశారు. అతని దగ్గర నుండి పోలీసులు ఎండుగంజాయి యాభై వేలు, electronic weighing machine, cell phone, Yamaha bike స్వాధీనం చేసుకున్నారు. ఇక వివరాలకు వెళ్తే పెద్దపల్లి పట్టణ కేంద్రం అయిన బండారికుంట నివసుడైన నిందితుడు ఆటో నడుపుకుంటూ జీవిస్తున్నాడు. ఆటో నడపగా వచ్చిన డబ్బులు తన అవసరాలకు, జల్సాలకు సరిపోక సులువుగా డబ్బుల సంపాదించాలన్న ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా మహారాష్ట్ర మరియు వివిధ ప్రాంతాల నుండి తక్కువ ధరకు గంజాయిని కొని అవసరమైన వారికి ఎక్కువ ధరలకు అమ్మడం, దొంగతనాలకు పాల్పడటం అలవాటుగా చేసుకున్నాడు. ఈ క్రమంలో పలుమార్లు పోలీస్ వారు పట్టుకొని రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలలో ఎనిమిది కేసులు నమోదు అయినాయి. మరియు పీడీ యాక్ట్ కూడా పెట్టడమైనది అని పెద్దపల్లి పిఎస్లో రెండు వేల ఇరవై నాలుగులో షేక్ షాబాస్కు గంజాయి అమ్మగా అతనిపై కేసు అయిందని తెలిసి అతనిపై నిఘా ఎక్కువ ఉండడంతో ఇక్కడి నుండి మొగ్దుంపూర్కు వెళ్లి అక్కడే ఇల్లు కిరాయి.
ఈరోజు మధ్యాహ్నం సమయంలో పెద్దకల్వల విలేజ్ దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ సమీపంలో షేక్ ఆసిఫ్ అనే వ్యక్తి మన వాళ్ళు అక్కడ చెక్ చేస్తున్న క్రమంలో షేక్ ఆసిఫ్ అనే వ్యక్తిని పట్టుకొని విచారించడం జరిగింది. అతని సమక్షంలో అతని అతని దగ్గర నుండి గాంజా సీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి గాంజా సుమారుగా టూ కేజెస్ పైన ఉంది. అది two thousand forty one grams ఉంది. అది సుమారుగా విలువ ఒక ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ ఉంటుంది. అదేవిధంగా ఒకటి electronic weighing machine, cell phone, Yamaha bike ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. ఈ షేక్ ఆసిఫ్ అలియాస్ షేర్ ఆసిఫ్ ఇతను బండారికుంట ఏరియాకు సంబంధించిన వ్యక్తి, పెద్దపల్లి. ఇతను గతంలో రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సుమారుగా ఎనిమిది కేసుల్లో ఇతను వివిధ కేసుల్లో అక్యూజ్డ్. ఇతను ఇతను స్వతహాగా ఆటో నడుపుకుంటూ జీవించేవాడు. అయితే ఆటో నడుపుతూ జీవించడం వలన వచ్చిన ఆ డబ్బులతో అతని జీవనోపాధి సరిపోలేదని అతను జల్సాలకు, ఒరిజినల్గా జల్సాలకు అలవాటు పడి ఆ జల్సాలకు డబ్బులు సరిపోతలేవు అనే కారణంతో ఇతను మహారాష్ట్ర స్టేట్కి వెళ్ళి అక్కడ కొంతమందిని కలిసి వాళ్ళ దగ్గర నుంచి గాంజా తీసుకొని వచ్చి ఇక్కడ ఎవరెవరికైతే అవసరం ఉన్నదో చిన్న చిన్న ప్యాకెట్లలో పెట్టి వాళ్ళకు ఆ డబ్బులకు అమ్మేసి ఆ వచ్చిన డబ్బులతో ఇతను జల్సాలు చేస్తూ ఉన్నాడు. ఇతను గాంజాయి యూత్ను టార్గెట్ చేసుకొని వాళ్ళకు అమ్మడం జరుగుతూ ఉన్నది. ఆ అమ్మి అమ్మగా వచ్చిన డబ్బులతోని ఇతను జల్సాలు చేయడం జరుగుతూ ఉన్నది. ఇతను ఇక్కడ ఇతని మీద టూ థౌజండ్ నైన్టీన్లో పీడీ యాక్ట్ కేసు కూడా పెట్టడం జరిగింది. ఆ పీడీ యాక్ట్ కేసు పెట్టిన తర్వాత అతను ఇక్కడి నుంచి పెద్దపల్లిలో అతని మీద నిఘా పెరిగిందని ఇక్కడి నుంచి అతను ముగ్దుంపూర్కు వెళ్ళి ముగ్దుంపూర్లో ఒక ఇల్లు కిరాయికి తీసుకొని అక్కడ ఉంటూ ఈ పనులు మాత్రం, ఈ నేరాలు మాత్రం ఆపలేదు. వాటిని కంటిన్యూ చేస్తూ ఎవరెవరైతే యూత్ పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఈ చిన్న చిన్న ప్యాకెట్లలో గాంజాయి పెట్టి అమ్మడం జరుగుతూ ఉన్నది. ఇతను గత నెల ముప్పైవ తేదీ అంటే మార్చి ముప్పైవ తేదీన ఇతను పెద్దపల్లి నుంచి మహారాష్ట్రకి వెళ్ళి మహారాష్ట్ర నుంచి గాంజా తీసుకొని వచ్చి సుమారుగా ఒక నాలుగు కేజీల గాంజా అక్కడ తీసుకొని వచ్చి అప్పటి నుంచి ఇక్కడ ఉన్న యూత్ పిల్లలకు ఇతను చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో అమ్మడం అనేది జరుగుతూ ఉన్నది. ఈరోజు అదే క్రమంలో ఈరోజు అతను ఆ డిగ్రీ కాలేజీ పరిసరాల్లో తిరుగుతున్నప్పుడు అక్కడ అతన్ని చెక్ చేసి పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి గాంజా సీజ్ చేయడం జరిగింది. ఇతన్ని రిమాండ్ చేసి జైలుకు పంపించడం అనేది జరుగుతుంది. ఈ నేరానికి సంబంధించి ఇతన్ని అక్యూజ్డ్ను పట్టుకున్నటువంటి పెద్దపల్లి ఎస్ఐ గారు, అదేవిధంగా పెద్దపల్లి సిఐ గారు, స్టాఫ్ అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం S N Telugu news T V ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.